అందరికీ నమస్తే అండి. కోటగిరి శ్రీధర్ అంటే చాలామందికి మేబీ తెలియకపోవచ్చు, ఓన్లీ పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు ఆ చుట్టుపక్కల వాళ్ళకే తెలియవచ్చు. కానీ కోటగిరి విద్యాధరరావు గారు అంటే మాత్రం రాష్ట్రంలో చాలామందికి తెలుసు. తెలుగుదేశం పార్టీలో ఆయన సుదీర్ఘకాలం పనిచేశారు, మంత్రిగా పనిచేశారు, రాష్ట్ర రాజకీయాలను ఒకప్పుడు చక్రం తిప్పారు, జిల్లాలో కూడా సరైన నాయకత్వాన్ని నడిపించారనమాట. సో ఆయన రాజకీయ వారసుడిగా తెర మీదకి వచ్చిన కోటగిరి శ్రీధర్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో 2019 నుంచి 24 వరకు ఏలూరు ఎంపీగా పనిచేశారు. అయితే పెద్దగా ముద్ర వేయలేకపోయారు ఆయన. అంటే అయిష్టంతోనో అనాసక్తితోనో మరి ఎలాగోలా పోటీ చేశారు, గెలిచారు. పార్టీలో తనకు పెద్దగా ప్రయారిటీ రావట్లేదు, ఎంపీగా కూడా పెద్దగా చేసిందేమీ లేదు. సో ఎందుకులే ఇవన్నీ మనం వ్యాపారాలు చేసుకుందామని ఇన్యాక్టివ్ అయిపోయారు. మళ్ళీ ఆయనకైనా ఇన్యాక్టివ్ అయిపోయారు. సైలెంట్గా 2024 ఎన్నికల్లో పోటీ చేయలేదు. ఆయన పోటీ చేయకపోవడంతో కారుమూరి నాగేశ్వరరావు గారు కుమారుడు కారుమూరి సునీల్ గారిని తీసుకొచ్చి వైసీపీ ఎంపీ సీట్ ఇచ్చారు, ఏలూరు ఎంపీ సీటు. సునీల్ గారు ప్రస్తుతానికి ఇన్ఛార్జ్గా ఉన్నారు, ఏలూరు పార్లమెంట్ ఇన్ఛార్జ్గా వైసీపీ తరఫున ఉన్నారు. కానీ శ్రీధర్ గారు విదేశాలకు వెళ్ళి మళ్ళీ రిటర్న్ అయిపోయారు. మళ్ళీ రిటర్న్ అయిపోయి తన చేతుల్లో నియోజకవర్గాన్ని పెట్టాలి, నేనే చూసుకుంటానని చెప్తున్నారు. మళ్ళీ ఆయనకు పాలిటిక్స్ మీద ఇంట్రెస్ట్ పుట్టింది, పార్టీలో యాక్టివ్ అవ్వాలనుకుంటున్నారు. అది జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టం లేదు. యాక్చువల్లీ చింతలపూడి నియోజకవర్గంలో కోటగిరి ఫ్యామిలీ పట్టు 30 సంవత్సరాల నుంచి ఉంది. అటువంటిది ఫస్ట్ టైం కోటగిరి శ్రీధర్ గారు సూచించిన వాళ్ళకి ఎవ్వరికీ ఆ మండలాధ్యక్షుల పదవులు కూడా ఇవ్వలేదు. ఇటీవల ఒక 10 రోజుల కిందట చింతలపూడి నియోజకవర్గంలో కామవరపుకోట మండల అధ్యక్షుడిగా రాయంకుల సత్యనారాయణ, లింగపాలెం మండల అధ్యక్షుడిగా అన్నపనేని శాంతారావు, జంగారెడ్డిగూడెం మండల అధ్యక్షుడిగా ఓరుగంటి నాగేంద్ర, చింతలపూడి టౌన్ అధ్యక్షుడిగా కొప్పుల నాగు, జంగారెడ్డిగూడెం టౌన్ అధ్యక్షుడిగా కర్పూరం గవరయ్య గారికి ఇచ్చారు. ఇంకొకటి సమ్ రెడ్డీస్కి ఇవ్వాలని ఆపారేమో, మేబీ చింతలపూడి రూరల్ ఉంటుంది కదా, దాన్నేమో రెడ్డీస్కి ఎవరికో ఇవ్వాలని ఆపినట్టున్నారు. సో ఓవరాల్గా అంటే ఏది కూడా శ్రీధర్ గారు సిఫార్సు చేసిన పేర్లు ఇవ్వాల. మొత్తం ఆ నియోజకవర్గ ఇన్ఛార్జి కంబం విజయరాజు గారు ఉన్నారు, ఆయన రిఫరెన్స్ మేరకు ఇచ్చారు, ఆయన సూచించిన వాళ్ళకే ఇచ్చారు. ఆ నియోజకవర్గంలో కోటగిరి ఫ్యామిలీ పట్టు ఎప్పటి నుంచో ఉంది. ఫస్ట్ టైం పట్టు కోల్పోయినట్టే, క్యాడర్ని కోల్పోయినట్టే, కార్యకర్తలు ఇప్పుడు ఆయన వలన పని అవ్వట్లేదు అనే ధోరణిలోకి వెళ్ళిపోయారు. పార్టీ కూడా అతన్ని పట్టించుకోవట్లేదు. సో ఇప్పుడు అతను నెక్స్ట్ ఫ్యూచర్ ఏమిటి? నిజానికి ఆయన పార్టీలోనే ఉండాలని ఉంది, పార్టీ మారే ఆలోచన అయితే లేదు. రాష్ట్ర స్థాయిలో ఒక కీలక పదవి ఆశిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో ఏలూరు పార్లమెంట్ సీటు లేదా నూజివీడు ఎమ్మెల్యే సీటు ఆశిస్తున్నారు. ఎందుకంటే చింతలపూడి నియోజకవర్గం రిజర్వ్డ్ కాబట్టి ఒకవేళ నియోజకవర్గాలు బైఫర్గేషన్ జరిగితే చింతలపూడి విడిపోయి అన్రిజర్వ్డ్ అయితే అప్పుడు ఆయన చింతలపూడి నుంచి కంటెస్ట్ చేస్తారు, లేకపోతే మాత్రం నూజివీడు సీటు ఆశిస్తున్నారనమాట. సో జగన్మోహన్ రెడ్డి గారితో పార్టీలోనే ఆ సత్సంబంధాలు ఉన్నాయి, జిల్లాలో ఉన్న నాయకులతో కూడా ఆ సత్సంబంధాలు ఉన్నాయి. కానీ ఎంపీగా గెలిచిన తర్వాత, ఒక వారసుడిగా తెర మీదకి వచ్చి ఎంపీగా గెలిచిన తర్వాత ఆ పట్టు నిలుపుకోకపోవడం వలన పెద్దగా కేడర్ కూడా ఉపయోగపడని కారణంగా ఆయన మీద వివాదాలు లేవు, పెద్దగా అవినీతి చేశారనే ఆరోపణలు లేవు, కానీ పనులు చేయలేదు, ఎవరికి అందుబాటులో లేకుండా ఉన్నారు. ఆ కారణంగా ఆయన మీద ఎవరు కేడర్ కూడా ఫోకస్ పెట్టలేదు. దాంతో పార్టీలో పట్టుకోల్పోయారు, కేడర్ మీద పట్టుకోల్పోయారు. ఇప్పుడు ఆయన వాళ్ళకి పార్టీ పదవులు కూడా ఇప్పించుకోలేక ఉందన్నమాట. సో ఆయన భవిష్యత్తు ఏంటి? మేబీ వచ్చే ఎన్నికల్లో నూజివీడు ఎమ్మెల్యే సీట్ అంటున్నారు, లేదా చింతలపూడి అటు ఇటుగా అంటున్నారు. సో ఏం జరుగుద్ది అనేది చూడాలి.